అంటే ఏ వయసు నుంచి అన్న?
కలిపి వచ్చిన ఒక ఎయిత్ నైన్త్ టెన్త్ నుంచి మేడం.
అప్పటి నుంచే ఎయితులనే.
ఎయిత్.
ఆహా. అంటే నీ వాయిస్ ఇట్లా మంచిగా ఉంది అని గుర్తించి బయటికి తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు?
పాటల గోపాల్ అని చెప్పి సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి, పాలమూరు జిల్లా, వంకేశ్వరం గ్రామం.
ఆహా. ఆహా. ఓకే.
అన్న సిపిఐ సిపిఎంలో వర్క్ చేస్తుండే.
ఆ.
అరే తమ్ముడు బాగా పాడుతుండు కదా అని చెప్పి కొంతమంది చెప్తే నన్ను తీసుకెళ్ళి సిపిఐలో పని చేయించాడు ఫస్ట్. తర్వాత ప్రజానాట్య మండలి అని సంఘం వల్ల పనిచేసిన, అందులోనే పాటల ప్రస్థానం కొనసాగింది అక్క.
ఆ. ఓకే. అయితే అన్న ఆ, ఇవన్నీ మనం పొంగ పొంగ మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే అమ్మ అమ్మ నాన్న ఏంది, ఏం పని చేస్తారు, ఇంటికాడ వ్యవసాయం ఉందా, ఇవన్నీ ఒకసారి మన ప్రేక్షకులకు చెప్పుకుందాం అన్న.
ఓకే ఓకే ఓకే. అయితే నాన్న వచ్చి, నాన్న చనిపోయిండు అక్క.
ఆ.
నాన్న అమ్మ ఉంది.
ఉమ్.
నాన్న అమ్మ మాకు భూమి అయితే ఏం లేదక్క, పేదోళ్ళమే.
ఉమ్.
అడవి పని చేసి కట్టెలు కొట్టి తీసుకొచ్చి వాటిని అమ్మి మమ్మల్ని బతికిచ్చేది.
ఉమ్.
మా అమ్మకు మా నాన్నకు మేము ఎనిమిది మందిని, నలుగురు అక్కలు నలుగురు అన్నలం, అన్నదమ్ముళ్ళం.
అమ్మో, నువ్వు చిన్ననా?
నేను నేను సిక్స్ సిక్స్ మెంబర్.
ఆహా.